హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel me Jabeen's home kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి కోడిగుడ్డుతో పులుసు అయితే చేయబోతున్నానండి. చాలా కొత్త ప్రాసెస్తోనూ కొత్త రుచితో వస్తున్నాను. ఈ టేస్ట్ అయితే ఇంతవరకు ఎవ్వరు చేసి ఉండరు. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ మనం స్టవ్ మీద వచ్చేసి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఇందులో వచ్చేసి కొబ్బరి వేసుకోవాలి. ఎటువంటి ఆయిల్ లేకుండానే మనం వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. అలాగే అదే ప్యాన్లోనే మనం జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఉంటుంది, గుప్పెడంత కరివేపాకు అయితే ఉంటుంది. ఇది కూడా వేయించి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ ప్యాన్ వేడిగా ఉన్నప్పుడే ఇందులోనే మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎందుకంటారా, ఇందులో ఆనియన్స్ అయితే వేయించుకుంటున్నాను. ఒక ఆనియన్ అయితే తీసేసుకొని స్లైసెస్గా పొడవుగా కట్ చేసేసుకొని వేయించుకోవాలి. సో ఈ ఆనియన్ కూడా మనకి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి అయితే పక్కన మిక్సీ జారా తీసేసుకొని మిక్సీ జార్లో వచ్చేసి మనం వేయించుకున్న కొబ్బరి మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. సో కొబ్బరి వేసిన తర్వాత అలాగే వేయించుకున్న జీలకర్ర, కరివేపాకు కూడా వేసేస్తాను. అలాగే ఇందులో 6-7 వెల్లుల్లి అయితే వేసేసుకోండి పొట్టు తీసేసి. అలాగే ఇందులోనే ధనియాల పౌడర్ అయితే 2 టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకుంటున్నాను. ఈ ధనియాల పౌడర్ మీకు కావాలంటే ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. తర్వాత పక్కన వచ్చేసి చింతపండు రసం అయితే తీసి పెట్టుకోవాలి. ఇంతకుముందు నేను నానబెట్టాను, నానబెట్టి రసం అయితే తీసేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇక్కడ పక్కకు వచ్చేస్తే ఇక్కడ నేను పౌడర్ అయితే కొట్టేసుకోవాలి. దీన్ని అయితే ఫస్ట్ అయితే మనం పౌడర్ చేసేసుకుందాము. తర్వాత తీసేసి మళ్ళీ మనం వేయించుకున్నాం కదా ఇందాక ఆయిల్లో ఆనియన్స్, ఇవన్నీ మనం వేసేసుకోవాలి. సో చూసారా, ఇది వేసేసి ఇందులోనే మనం కాస్త వాటర్ అయితే వేయాలండి. మనకు పేస్ట్ రావాలి కాబట్టి పేస్ట్ కోసం ఈ విధంగా ఇప్పుడు వాటర్ వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ పేస్ట్తోనే మనకి కోడిగుడ్డు పులుసు అనేది చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా ఈ మసాలాలన్నీ వేసేసి మీరు మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. సో చూసారా, ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కన స్టవ్ మీద వచ్చేసి నేను సిల్వర్ బౌల్ అయితే పెడుతున్నాను. సో చూసారా, మీరు ఎప్పటికైనా పులుసులు కర్రీలు చేసినా కూడా ఈ విధంగా గుండు దేక్షిలో చేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. పులుసు కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నేనైతే ఒక 2 పెద్ద చెంచాల ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు అయితే వేసేసుకోవాలి. అవి బాగా మనకి వేగిన తర్వాత ఇందులోనే ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం కలిపేసుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వేయించేసుకోవాలి. సో ఈ కోడిగుడ్డు పులుసు అనేది మనకి పరోటాలో సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ చూస్తున్నారా, నేనైతే ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను పసుపు అయితే వేస్తున్నాను. దీంతో బాగా కలర్ కూడా మారిపోతుంది. సో చూసారా, అది కూడా మనకు బాగా వేగిన తర్వాత ఇందాక మనము పేస్ట్ చేసుకున్నాం కదా, మసాలా పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం బాగా కలిసిపోవాలి ఆయిల్లో. మనకి దాంట్లో ఏమన్నా ఇంకా పచ్చివాసన ఉన్నా కూడా పోయి మనకి ఆయిల్ అనేది బయటికి రావాలి. ఆ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను మసాలాలు అయితే వేస్తున్నాను. కారం అయితే వేస్తున్నాను. కారం బాగా ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసేసేయండి. మీరు మీ కారం ఎలా తింటారో దాన్ని తగ్గట్టు వేసుకోండి, ఓకేనా? స్పైసీ ఎక్కువగా తింటే ఎక్కువనే వేసేసుకోండి. ఇప్పుడు ఆ కారం కూడా మనకి మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇందులో నేను కల్లుప్పు అయితే వేస్తున్నానండి. కల్లుప్పు కూడా గుప్పెడంతా వేసేసుకుంటున్నాను. సో చూసారా, ఈ విధంగా వేసేసుకుని బాగా మనకి ఆ ఉప్పు కూడా అందులో కరిగిపోయి బాగా మనకి ఆయిల్ బయటికి వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక తీసి పెట్టుకున్నామే చింతపండు రసం అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా బాగా కలిపేసుకొని ఇందులో మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇందులోనే మిక్సీ జార్లోనే నేను వాటర్ అనేది వేసి కలిపేసి ఇందులో వేసేసానండి. ఇప్పుడు మనం బాగా కలిపేసుకొని ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. మనకి కాస్త కలరింగ్ కోసం, దాంట్లో ఎక్కువ స్పైసీనెస్ అయితే ఉండదండి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఓకేనా? ఇప్పుడు బాగా కలిపేసుకోండి. ఈ బాగా కలుపుతూ ఉన్నప్పుడే ఇందులో మనం ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసుకోండి. మరీ ఎక్కువగా చిక్కగా ఉంటే బాగుండదు కదా పులుసు అయితే, కాస్త పల్చగానే ఉంటే బాగుంటుంది పులుసు అనేది. సో ఇప్పుడే మీరు ఉప్పు అందులో ఉన్న చింతపండు రసం టేస్ట్ అనేది చూసి ఏమైనా తక్కువ పడితే మళ్ళీ వేసేసుకోండి. ఇప్పుడు ఒక 5-10 మినిట్స్ అయితే మీడియంలో పెట్టేసి అలా వదిలేద్దాము. అలా మనకి దాంట్లో పొంగు వస్తూ ఉన్నప్పుడు అందులో మనం ఎగ్స్ అనేవి వేసేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను ఎగ్స్ అయితే ఒక 8 ఎగ్స్ అయితే తీసేసుకున్నాను. బాగా బాయిల్ చేసేసి మనం సైడ్స్ ఇక్కడ చూస్తున్నారా, ఈ విధంగా కటింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు అందులో మసాలా అనేది పోయి మనకి కోడిగుడ్డులో కూడా బాగా మనకి టేస్ట్ అనేది వస్తుందండి. సో చూసారా, మనకి బాగా ఉడుకుతూ ఉంది కదా. ఈ టైంలో మనము నిదానంగా కోడిగుడ్లు అనేవి వేసుకోవాలి. ఆయిల్ కూడా మనకి నిదానంగా పైకి వస్తుంది. ఇప్పుడు 1 by 1 అనేది మనం గుడ్లు అనేవి వేసుకోవాలి. ఈ టైంలో వేసి మనం ఇంకా ఒక 10 మినిట్స్ పెట్టుకోవాలండి. దాంట్లో ఉన్నటువంటి పులుపు మసాలా టేస్ట్ అనేది కోడిగుడ్లలో కూడా పోతుంది. అప్పుడే భలే టేస్టీగా ఉంటుంది కోడిగుడ్డు పులుసు అనేది. సో చూసారా, ఈ కోడిగుడ్డు పులుసు అనేది మనకి బగారా రైస్లోను, పరోటాల్లోను, చపాతీల్లోను ప్రతి ఒక్క దాంట్లో సూపర్గా ఉంటుందండి. ఈ ఒక్క మసాలా మనం చేసుకొని పెట్టుకున్నామంటే నెక్స్ట్ డే అయినా సరే మనం తొందరగా చేసుకోవచ్చు. మనం ఎక్కడైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు పిక్నిక్స్కి వెళ్తామన్నప్పుడు కూడా మనం చపాతీలు ఈ విధంగా కోడిగుడ్డు పులుసు చేసుకొని పోండి, చాలా బాగుంటుందండి. అందరూ చాలా ఎంజాయ్ చేసుకుంటా తింటారు. సో చూసారా, నేనైతే లాస్ట్లో కాస్త కొత్తిమీర చల్లేసాను, అయిపోయిందండి. ఓన్లీ ఒక 5-10 మినిట్స్ అలా ఉడికిచ్చేసామంటే అయిపోయింది. చాలా బాగుంది కదా, చూస్తూనే చాలా ఎమ్మి ఎమ్మిగా కలర్ఫుల్గా ఉంది కదా. ఈ కోడిగుడ్డు పులుసు మనకి బాగా చింతపండు రసం వేసాం కాబట్టి పులుపుగాను కారం కారంగాను చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఈ ప్రాసెస్లో ఎవ్వరు చేసి ఉండరనే అనుకుంటున్నాను. చేయకపోతే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పరోటాలో అయితే మనం మొత్తం ఎక్కువగా వేసుకొని అలా తుంచేసుకుని వేసుకుని తిన్నామంటే భలేగా ఉంటుంది. సో చూసారా, మనకి కోడిగుడ్డు కూడా పచ్చిగా ఉండదండి, చాలా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.